మనస్సును అదుపులో ఉంచుకోవడం ఎంత ముఖ్యమో చెప్పే బుద్ధుని కథనం ఇది. చాలా సింపుల్గా చూద్దాం. కథ ఏంటంటే, అనుపుబ్బా అనే ఒక ధనవంతుడి కొడుకుంటాడు. అతను జీవితంలో బాధలెక్కువయ్యాయనే వాటి నుండి విముక్తి కోసం సన్యాసం తీసుకుంటాడు. కాని ఆ ఆశ్రమ నియమాలు, ఆ పద్ధతులు చాలా కష్టంగా అనిపించి, అయ్యో మళ్లీ ఇంటికి వెళ్ళిపోతేనే బావుంటుంది అని అనుకుంటాడు. సరే, ఈ కథలో మనం ముఖ్యంగా గమనించాల్సింది మూడు విషయాలున్నాయి. మొదటిది, ఈ అనుపుబ్బా అనే వ్యక్తి దానధర్మాలు, త్రిశరణాలు, పంచశీల, దశశీల ఇలా అన్నీ పాటిస్తూ నెమ్మదిగా సన్యాసం వరకు వెళ్తాడు. అయితే ఆ అభిధమ్మ, వినయ నియమాలు, అబ్బో, అవి చాలా భారంగా అనిపిస్తాయి అతనికి. విముక్తి కోసం వస్తే ఇదో కొత్త బంధనంలా తయారైంది పరిస్థితి. రెండవది, అతని ఇబ్బందిని గమనించిన బుద్ధుడు అతనికి ఒక్కటే కీలకమైన సలహా ఇస్తాడు. అదేంటంటే, చూడు, నువ్వు వేరే వాటన్నిటి గురించి అంతగా ఆలోచించాల్సిన పనిలేదు, ఒక్కదాన్ని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే చాలు. అదే నీ మనస్సు. చిత్తం రక్షేత అన్నమాట. అంటే మనసును రక్షించుకో అని. ఎంత సింపుల్గా, పవర్ఫుల్గా చెప్పారో కదా. ఇక చివరిగా బుద్ధుడు మనసు స్వభావం గురించి కూడా చెప్తాడు. దాన్ని చూడడం, పట్టుకోవడం చాలా కష్టమట. సుదుద్దస్సం, చాలా సూక్ష్మమైనది, సునీపుణం. అది ఎక్కడ పడితే అక్కడికి, దానికి నచ్చిన దాని వైపుకి దూసుకెళ్ళిపోతోంది. యత్త కామని పాతినం. అందుకే జ్ఞానులు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే అలా కాపాడుకున్న మనస్సు ఆనందాన్నిస్తుంది. చిత్తం గుత్తం సుఖావహం. కాబట్టి నిజమైన విముక్తి అనేది బయట నియమాలను గుడ్డిగా పాటించడంలో కాదు, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అతి సూక్ష్మమైన వేగంగా కదిలే మనసుని అదుపులో పెట్టుకోవడంలోనే ఉందని బుద్ధుడు స్పష్టం చేశాడు.